తీసుకో. స్టార్ట్.
స్టార్ట్. అబ్బా నాలుగేసావు. ఏయ్ వెరీ గుడ్ వెరీ గుడ్.
నాలుగు
వెయిట్
అదే అంతే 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 అంతే. అదే అదే.
ఎన్నన్నా రావచ్చా?
ఏయ్ మాడిపోతుంది, తీ ఫాస్ట్ తియ్యి.
ఏ ఇది బాగానే ఎవరు తీస్తే
జ్యోతి జ్యోతి నేను ఫస్ట్ గేమ్ లో సెకండ్ ప్రైజ్
ప్లేట్లో
పైన దగ్గర కూర్చోండి,
తీసుకుంటా.
అవట్లా
కింద పడి పైన.
భార్గవిని కూర్చోమనండి.
వేస్ట్ ఆ గేమ్. అయ్యి ఉంటే చక్కగా ఉండే.
అదే
అది చేసుకోని బ్యాక్ ఆడుకుంటుంది.
బాగాలేదు. ఏ
చెక్కలు చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఇట్లాంటి ఆటలకి అప్పుడు కూడా టై అడిగారు.
చెక్కది అస్సలు రాదు. చెక్కది రాదా అసలు? రైట్ సైడ్ తీసుకో, ఒక మధ్యలోనే తీస్తావా దోశని? నాలుగు వైపులు చూడవా?
ఆ,
దోశలు వచ్చాయి.
రెండు వచ్చినాయి.
వచ్చినాయి.
టైం ఇందాక అదే ఎందుకు కంగారు?
ముందు పద్మకే, ఆఖరి పద్మకే ఓ దోశ.
తీసింది.
తీ తీ తీ
పెట్టే.
దోశ
అంటే ఆ మాత్రం తెలుస్తుంది నాకు.
అమ్మో సుమా,
సుమా ఎన్నట్లు తిరిగేస్తావు సుమా?
ఏం రోజు దోశలు ఎత్తున్నావా యూట్యూబ్ లో?
ఆ, బాగా వేసేస్తుంది.
దోశ అది స్టిక్ కరెక్ట్ గానే ఉందా?
లేదు, అది కరెక్ట్గా లేదు,
పైకనండి ఎక్కడున్నాయి?
అది కరెక్ట్గా లేదు, రౌండ్ ఉంది.
ఎందుకు అన్ని పైనే ఉన్నాయి, కింద ఎక్కడ పడ్డాయి?
అందుకనే ఆగట్లేదు.
ఉమ్.
వేరే లేదా ఆంటీ?
సౌండ్ తెలుస్తుంది కదా.
స్టిక్ వేరే లేదా?
ఇప్పుడు ఐదారు దోశలు
రావట్లా,
ఆ టేబుల్ కూడా మళ్ళీ
నేను మా ఇంటికి వెళ్ళి తెచ్చుకొని
జారిపోతుంది కదా.
టేబుల్ కూడా
మా ఇంటికి వెళ్ళి తెచ్చుకోవచ్చా?
మీకన్నా
టేబుల్ కూడా జారిపోతుంది.
అయ్యి ప్లాస్టిక్
భార్గవి నువ్వు ఇంకొంచెం ముందు కూర్చో.
ఏ కింద ఆడితే బెస్ట్ ఏమో.
ఆ, కింద పెట్టాలి.
ప్లేట్ కింద పెట్టొచ్చు కదా.
అదే
సాఫ్ట్ అయితే వస్తాయి, కింద కాదు.
అన్ని కింద పోయడానికి ట్రై చేస్తున్నావు.
సాఫ్ట్ అయితే వస్తాయి. సాఫ్ట్ మీద వస్తాయి.
ఉంది కదా.
కానీ ఎవరు ఎలా ఆడారో అలాగే ఆడాలి.
అంతే మరి.
ఉమ్, అది అంతే అంతే అంతే. Very good.
Aunty వంటలు బాగా చేస్తారు.
అంతే పి- పిన్ని వేసా మూడు. ఆ, ఆ.
గారెప్పలు బాగా తిరిగేస్తారు కదా.
అంతే కరెక్ట్.
దగ్గరికి ఒకటి కూడా రావట్లేదు.
అట్లాగే ఉంటాయి మరి నేనేమన్నా.
అవి ప్లాస్టిక్ జారిపోతున్నాయి.
ఎలాగే చేస్తా.
అమ్మ వేసా తొమ్మిది.
అయితే ఇంకొకసారి అయితే
ఇంకొకసారి వేసేయ్, ఇంకొకసారి వేసేయ్.
ఆ, అంతే పిన్ని అంతే.
కింద పడినాయా?
అన్నం పడింది కూర ఇలా.
కానీ.
రాజ్ పిన్ని అన్నం వేసావు, సాంబారా పప్ప ఆలోచించుకో.
వచ్చింది.
అంతే అలాగే.
ఉమ్, అంతే అంతే. ఆ, ఆ,
ఓ
నేను ఇటు చూడండి.
ఆ, అంతే రాణి. ఆ, అదే అంతే అంతే అంతే.
రాణి సూపర్.
ఆ,
ఒక్క దోశ కూడా వేయదు రాని. వేస్తుంది వేస్తుంది. అస్సలు ఒకటి వేయలే.
ఆ, అంతే అంతే అంతే. Very good. అంతే. అబ్బా ఏమన్నా వేసావు అసలు? అర్రే రే రే రే.
మెల్లగా తీ, ఎందుకట్లా?
కోపం వచ్చేస్తుంది ఆ అమ్మాయి. మౌంట్ ఉసిరేసింది చూడు, బ్యాంకులో అమ్మాయి లాగా.
కాదు, ముందు లే ముందు లేకండి అట్ల కాడతో పొడిచినా పొడిచేస్తుంది.
ఈవిడ అంత ఉసిరేస్తుంది.
అయ్యో ఒక నాలుగైదు వేసి స్టార్ట్.
అయ్యో బండి స్టార్ట్.
స్టార్ట్ చేయండి. సీత
ఓకేనా? ఆగు ఆగు ఒక్క నిమిషం.
ఏంటి ఏమి రావట్లే?
వచ్చేస్తా ఇప్పుడే కదా నువ్వు మొదలెట్టింది, కంగారు పడకు. అంతే అంతే పడిని అందులో నీకు తెలియట్లా. అంతే
దోశ రాకపోతే ఎలా చేస్తావు?
చాలా జాగ్రత్త
అలా చెయ్యి.
అంతే సీతక్క.
ఇది
అసలు నీకు సౌండ్ రావట్లే కానీ దాంట్లో బోల్డ్ పడ్డాయి.
పడింది పడింది.
అసలు ఎక్కడున్నాయో తెలుస్తలేదు.
కళ్ళ గంతలు కళ్ళ గంతలు కడితే తెలుస్తాయా?
ఆహా, నార్మల్గా గ్రిప్ కూడా తెలియట్లేదు.
అవి జారిపోతున్నాయి.
పెట్టేయచ్చు, కళ్ళ కట్టలు తీసేయచ్చు కదా.
అక్కడే ఉన్నాను, వాటి పైన ఆడేస్తున్నావు, కింద
ఇంట్లో
కాదురా, నాలుగు
దానికి రావట్లేదు, తీసినా కానీ
రావట్లేదు.
పచ్చళ్ళ వేసుకో.
క్యాప్ వస్తుందా?
మంచిగా తీసుకొచ్చిన.
అంతే.
కమాన్.
అంతే అంతే.
కింద ప్లేట్ పెట్టి అమ్ముకోమంటే అమ్ముకోవచ్చు.
టేబుల్ ఇంటికి తీసుకెళ్ళిపోండి.
ఎత్తి వేయాలి, ఎత్తి వేయాలి.
టేబుల్ కింద ప్లేట్ పెట్టి అమ్ముకో.
పళ్ళులో లేకపోతే
అయ్యో అయ్యో
జారిపోతున్నాయి.
ఆహా,
స్టార్ట్ స్టార్ట్.
ఏ శ్వాస ఆడద్దా?
శ్వాస కూడా ఆడద్దు.
భార్గవి,
ముక్కు కూడా కట్టు.
భార్గవి ఒక దోశ కూడా వేయలేదు.
ఇంకా మీ మామయ్యకి దోశ వేసారా?
మా ప్లేట్ నిండిపోయిందమ్మ దోశలు.
ఏ ఇప్పుడు హైయెస్ట్ సేపు వదినేగా.
ఎందుకు సుమలత ఇంకెవరో సమానం చేశారు కదా, రాణియా?
నేను చేసిన రెండు మంచిగా ఎనిమిది.
ఎన్ని వేసింది? రావట్లేదు తీసినా కానీ.
పైకి వేయండి.
అయ్యట పైకి తీ, తీ, ఫస్ట్ తీ, భార్గవి.
మర్చిపోయాను అది బాగా.
ఓ, ప్లేట్లో వేసుకోండి అక్క.
ఎత్తి ఎత్తి వేయాలి.
మేము అటు పక్క
ఏమో ఏమీ రావట్లేదు.
అది చక్కగా వచ్చింది.
వచ్చి నేను వదిలేసావు.
వచ్చిందని పడేసా.
పడేసి
చిన్నది కూడా భయపడుతుంది.
ఎదురు బొబ్బట్లు ఉన్నాయి.
పెద్ద చిన్నది భయపడుతుంది.
బొబ్బట్లు
ఎత్తి వేయాలి, ఎత్తి వేయాలి.
అంటే బొబ్బట్లు బాగా వేసారు.
అయ్యో
బాగా దులుపుతున్నావు రెండు సార్లు మళ్ళీ ఇటు.
అవి పడిపోయేలా ఉన్నాయి కంచంలో కూడా.
ఆ మొన్న జారిపోయేటట్టున్నా చూడు.
ప్లేట్లో ఉన్నాయి పడిపోయి.
వచ్చింది.
రోజుకి వస్తుందమ్మా, అప్పుడు రండి అంటున్నాడు.
ఏది
అప్పు వాళ్ళ ఇంటికి వెళ్తా కదా, రిక్షాలు ఉంది కదా.
వస్తుంది రావాలి మళ్ళీ అప్పుడు వెళ్ళి అప్పుడు మళ్ళీ ఆధార్ కార్డు పాన్ కార్డు వాటర్ కార్డు చేయించుకుని
టెన్త్ అయిపోయిందా?
ఇప్పుడు ఏదో అంటారు కదా.
అసలు ఒక్కడు కూడా రావట్లా.
పేక కూడా బాగా
వచ్చింది, వచ్చింది తీస్తావు.
అయ్యో, వేసిన తీసింది అక్క.
ఇంకా లోపల కంటారు. తీ.
ఆ?
వెయ్యి వెయ్యి వెయ్యి.
నాలుగైదు వచ్చినా దాటి.
ఏ ఆగు మామని.
భలే చక్కగా తీసుకుంది జయ, చాలా బాగా తీసుకుంది.
ఆ. అవును.
వీళ్ళు బెదిరించేసరికి ఆవు భయపడి పాపం నలుగురు పిల్లగాళ్ళు పడ్డారు. పిల్లగాళ్ళు మీదకి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పోయింది.
ఏమి రాలేదు. ఏంటిది?
ఆవు ఇప్పుడు పిల్లలు
ఎక్కడ ఎక్కడ పిల్లలు
ఆ, వాళ్ళ అమ్మ ఎంబడే ఉంది పిన్ని. వాళ్ళ అమ్మ మా అమ్మ ఎంబడే ఉంది. నలుగురు పడ్డారు ఇట్లా బో వెళ్ళిపోయి నలుగురు పడ్డారు.
నలుగురు మీద పడిపోయిందా?
ఒక్కరి మీద వెళ్ళిపోయి.
ఎయ్యక్క ఎయ్యి, ఒకటే పడింది.
వాళ్ళు చిన్న పిల్లలే, ఏం కాదు.
క్లాప్స్. అంతే అక్క, వెరీ గుడ్. అంతే అంతే అంతే.
చిరాకు వచ్చేస్తుంది. ఫ్రస్ట్రేషన్ వచ్చేసి
నిన్నేమన్నావు నువ్వు? ఏంటి కాదు, ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే కిట్టి పార్టీకి.
ఫ్రస్ట్రేషన్.
ఆహా, అలా ఎగరేయకూడదు. కాదు, ఇది చూడు, అలా ఎగరేయకూడదు అని చెప్పింది అక్క, వాళ్ళు ఎగరేస్తుంది.
పైకి వేయండి మొత్తం కింద పడిపోయింది.
చెప్పులు కూడా రూల్స్.
ఏ ఇది మొత్తం ఈ గేమ్
ఏమేంటి?
కొంచెం కొంచెం బిట్లు కలపరాదు మొత్తం ఎందుకు?
అంత మొత్తం తీయట్లా నేను అసలు.
నీ ఇష్టం, నాదే ఉంది. ఆడేమంటే
నువ్వు కూడా
ఫాస్ట్, బాల్ పడకుండా రా.
అసలు లంగా టైట్ కట్టాలి.
వెళ్ళు వెళ్ళు,
నేను మార్నింగ్ డ్రెస్ వేసుకున్నా. అయ్యో, ఆడుతున్నారా?
టైం రన్ అవుతుంది.
అమ్మ ఒక్క నిమిషం ఆగి.
టైం సెట్ చేసి
దా, వచ్చే వచ్చే కొంచెం ప్రాక్టీస్ అయిందిగా.
ఇప్పుడు ఈసారి మూడేస్తావేమో,
ఏమో అట్లా చేస్తారు.
ఫాస్ట్కి వెళ్ళు.
వేస్తారు వేస్తారని ఒక నాలుగైదు వేస్తుంది.
కాదు, వీడియో తీయకుండా ఉంటే ఏం కాదు, వీడియో తీస్తున్నారు మంచిగా.
నువ్వు అన్ని
స్టార్ట్ స్టార్ట్.
ఫాస్ట్.
ఉరిగెత్తుతున్నారమ్మ.
ఈవిడ ఉరుకుతుంది, బానే ఉంది, బక్కగా ఉంది కదా.
Walking walking aunty, walking.
వచ్చినట్టు ఉరకద్దు, పడిపోద్ది అది.
వెళ్ళేటప్పుడు పరిగెత్తాలి, వచ్చేటప్పుడు స్లోగా రావాలి.
వచ్చేటప్పుడు స్లోగా.
అలా ఎలా
ఫాస్ట్,
అట్నుండే.
పెట్టారా భారతమ్మ?
వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోయి ఇప్పుడు.
ఇది ఇది నీదేనా?
అది నాది ఇక్కడ పెట్టుకున్నా, మరి ఎవరిది?
నాది నాదొకటి
ఇది
అయ్యో,
అక్కడే పెట్టాను,
నీదే.
ఆ ఫోన్ అక్కడ పెట్టు.
నాదొకటి అక్కడే పెట్టాను.
పర్సు ఏది?
లేదు ఒకటి స్వీట్ ఉంది, ఇందులో
ఫాస్ట్,
పర్సు ఇదేనా నీది?
పెట్టు. అది నాదే.
గిఫ్ట్ నీకే.
స్వీట్ పెట్టలా నీకు?
ఇది ఆంటీకి ఇచ్చేసాను.
ఆంటీ.
అసలు పిన్ని కూడా పెట్టవేమో కదా.
Fast fast fast, go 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 go. Fast
Lakshmi ఆడుతుందా?
ఆంటీ పదే.
పదే ఏకంగా.
ఫాస్ట్.
ఇదేం తిరగబడిపోయింది ఎందుకు?
నేనే వేసా. ఇంటికి కదా వెళ్ళేది.
స్వీట్ ఉందిగా.
అదే స్వీట్ తిరగేసా.
అవునా?
చేయలేదు వచ్చిన వాళ్ళు అన్ని తినేసాను.
Fast.
భోజనం చేయలేదు ఎందుకని?
Slow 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 slow.
time లేదు, దెబ్బ వస్తే ఆయన వెళ్ళాక తినొచ్చు, సాయంత్రం ఏం తినను.
Okay bye.
ఏం తినలేదని అన్నం తింటే
అన్ని రైస్
కార్తీక గురువారం అన్న.
అలాగేం కాదు. అటువంటి
ఏ స్పీడ్గా నడిస్తే బాల్ ఆగుతుందా బాటిల్ మీద?
ఏంటి అందరు కట్టేసుకున్నారు, ఎవరు తినలేదా?
ఆంటీ
వచ్చేటప్పుడు స్లో, వెళ్ళేటప్పుడు ఫాస్ట్.
స్పీడ్గా నడవట్లా, స్లోగా వస్తున్నారు.
శ్రీదేవి ఆంటీ బాటిల్ మీద స్పీడ్గా.
ఆగు, ఆగు, నేను చేయి.
అయిపోయినట్టేనా? అంత ఎగురుకుంటూ వెళ్ళాం కానీ అయినా వేయలేకపోయాం.
మీరు మాట్లాడలేదు అందుకనే వేయలేదు.
అవునా? మాట్లాడితే వేసేదాన్నా? మరి ముందు మాట్లాడాలి.
అయ్యా ఆడినా రావులే.
ఏమో అదృష్టం పరీక్షించుకోండి.
అయ్యా గేమ్ పెట్టి
ఇంకా నువ్వు రెండిట్లలో గెలిచినట్టు కాదు.
తొమ్మిది కంటే ఎక్కువ వేసుకోను.
ఆహా, లేదు అందులో అయిపోయింది, ఫస్ట్ అయిపోయింది.
ఫస్ట్ అయితే సెకండ్ ఇంకెవరు వేయలేదు.
అందులో అందులో నువ్వు గెలిస్తే ఇంకోటి నీకు ఆడుకో.
నేను ఆరేసాను, సెకండ్ గిఫ్ట్ వస్తే నాకు ఇవ్వాలి, ఫస్ట్ గిఫ్ట్ వచ్చింది.
ఏడేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఏ ఇందాక మరి తను
శ్రీదేవి
ఎనిమిది వేశారు, ఏడేశారు.
లేదు కదా జ్యోతి లేదు.
శ్రీదేవి అంటే ఎంత వేసింది? ఎనిమిదా?
శ్రీదేవక్క ఏడు.
ఏడు.
ఎనిమిది ఇంకెవరు వేశారు? నువ్వు వేసావు కదా.
ఏదో ఆట ఆడుతున్నారు కదా.
రాణి వస్తుందిలే,
రాణి వేసేసేటట్టుందిరా.
పరిగెత్తాకంట. స్టార్ట్ చేయకముందే పెట్టి.
Fast
ఈడుతున్నారు చూస్తలేదా?
fast fast.
పది. ఏ సుమా పది వేయాలి.
ఏ సుమా, భూమాతకు దండం పెట్టుకున్నావా భూదేవి తల్లికి?
నాలుగు. తొందరగా కంగారు పడకు.
Go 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 go. వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళు, వచ్చేటప్పుడు కొంచెం స్లోగా రా.
ఎటు పోయినారా? దీని మూత కింద పడింది.
బాటిల్.
మళ్ళీ బాగా.